मेट्रो वी डेडल मेट्रो वी डांडल मेट्रो वाको पेडल मेट्रो वाको वाको की की మెట్రో డిమాండ్ మెచల్ మెట్రో డిమాండ్ మేచల్ మెట్రో డిమాండ్ నేచల్ మెట్రో డిమాండ్ మేచల్ మెట్రో కావాలి మెచ్ మెట్రో మెట్రోల్ తీసి పంపించండి మెట్రో వీ డిమాండ్ మేచర్ మెట్రో వీ డిమాండ్ నేచల్ మెట్రో వీ డిమాండ్ మెట్రో

మీకు కావాలి మాకు కావాలి ప్రజలారా అందరు గమనించండి మనకు మెట్రో కావాలంటే ఇలాంటి ప్రోగ్రామ్